ఎందుకంటే నన్ను నమ్ముకొని కొన్ని వందల మంది యువకులు
తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల గడువు సమీపిస్తున్న వేళ గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థుల మధ్య రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఫరూక్ నగర్ మండలంలోని భీమారం గ్రామ పంచాయతీని జనరల్ మహిళా స్థానానికి కేటాయించడంతో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది.
ఏమన్నా లక్ష్మణ, నేను వచ్చిరన్నా కేసు అయితే మాట్లాడినన్నా, కోర్టుకు పోయామన్నా, మీకు చేసే సాయం చేసినా ఎన్నడూ అన్యాయం చేయలే.
ఇదే క్రమంలో సోమవారం భీమారం గ్రామ పంచాయతీ పరిధిలోని ముల్లోనిగడ్డ తాండాలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు ప్రచారాన్ని నిర్వహించారు.
ఏమంటున్నావు ఎలా? నీ దౌర్జన్యం చూపిస్తున్నావు.
పదకొండవ తారీఖు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో
నువ్వు డీజే మా ప్రజలు రెచ్చగొట్టి
ఓటమి భయం వెంటాడిన అధికార కాంగ్రెస్
పూజ
బడి గుడి దండాల్లా అన్ని వాగ్దానాలు చేసాం.
పార్టీ అభ్యర్థి తమ అధికార దర్పాన్ని ప్రదర్శించి డీజే సౌండ్తో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిర్వహిస్తున్న ప్రచార శిబిరాన్ని డిస్టర్బ్ చేయాలని చేసిన ప్రయత్నాలతో అక్కడున్న ఓటర్లు, కార్యకర్తల ఆగ్రహానికి కారకుడైనట్లు బీఆర్ఎస్ నాయకుడు వీరేశం పేర్కొన్నారు.
ఆ వాగ్దానాల ప్రకారం మనం పనిచేసాం. ఒక్కరిని విమర్శించొద్దు. వాళ్ళు కొట్టినా మనం తిట్టిన పడతాం. మనము వాళ్ళు రూలింగ్ పార్టీ అంటుండ్రు, ఎమ్మెల్యే అంటుండ్రు, తిట్టుండు, అరాచకం అంటుండ్రు. మనం ఎవరితో గుంజుకున్నాం, ఎవరిని అన్యాయం చేసాం మీకు అందరూ తెలుసు.
అనంతరం రెండు శిబిరాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శాంతియుత ధోరణిలో సంయమనం పాటించి పదకొండో తేదీన జరగబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి ఎల్కూర్తి గీతా వీరేశంను భారీ మెజార్టీతో గెలిపించి దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వాలని అక్కడున్న వారికి పిలుపునిచ్చారు.
ఆపత్తుంటే ఆదుకున్నా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, హాస్పిటల్కి వచ్చినా, మీకు ఎలాంటిది చావులైనా వచ్చినా నా తోచిన సాయం చేసిన, పెళ్లిళ్ళు వచ్చినా నా తోచిన సాయం చేసిన. ఎప్పుడు మిమ్మల్ని నేను విమర్శించలేదు. నువ్వు కావాలని రెచ్చగొట్టి డీజే పెట్టి మా పిల్లలందరూ రెచ్చగొట్టి, నా జనాల ప్రజలు రెచ్చగొట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేసి మీరు పెద్ద వాడుకుందామని చూస్తుండ్రు.
భీమారం గ్రామాన్ని రెండున్నర దశాబ్దాల అనంతరం జనరల్ మహిళా స్థానానికి కేటాయించడంతో గ్రామస్తులు అండతోనే తన భార్య గీత సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిందని తెలిపారు.
ఓడిపోతాం ఓడిపోతామనే భయం స్టార్ట్ అయింది అంటారా?
రెండు పర్యాయాలు గ్రామానికి డిప్యూటీ సర్పంచ్గా సేవలందించిన తాను పెండింగ్ పనులను పూర్తి చేసేందుకు క్రియాశీలకంగా ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసుకోవాల్సిన భాగ్యాన్ని ప్రసాదిస్తూ విజయంతో ఆశీర్వదించాలని కోరుకున్నారు.
దెబ్బ కొడితే దెబ్బ కొడితే గిర్రుమనాలి. పదకొండు నేను ఒకటే చెప్తున్నా, మీ అందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు దండల కొడుకు దండల కొడుకు పెట్టి కొడుకు అంటావా, నీకు పర్మిషన్ అడుగుతున్నా, డీజేకు తీసుకున్నావా, ఏం చేయాలో చేసుకోండి.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించిన తాను సొంతంగా గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినట్లు తెలిపారు.
మీ అందరూ చెప్తున్నా, నువ్వు మమ్మల్ని అర్థం చేసుకో.
ఏళ్ల తరబడి తమ కుటుంబం గ్రామంలో చేస్తున్న సేవలు నిర్విరామంగా చేపడతామని, ప్రభుత్వం నుండి గ్రామానికి సంక్రమించాల్సిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందించేందుకు ఆర్నిశలు శ్రమిస్తానని, గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఓటర్లకు విజ్ఞప్తి చేశాడు.
ఇంట్లో బలమా మేము ఒక్కటి చెప్తున్నా, ఈరోజు భీమారంలో భారీ మెజార్టీతోని గీతమ్మ గెలుస్తాయి. ఏమన్నా లక్ష్మణ, నేను వచ్చినన్నా, నేను కేసు అయితే మాట్లాడినా, కోర్టుకు పోయినామన్నా, మీకు చేసే సాయం చేసామన్నా, ఎన్నడూ అన్యాయం చేయలే.
ఎన్నికల వేళ ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణల్లోని వాస్తవాలను ప్రజలు గమనించి సరైన నిర్ణయం తీసుకోవాలని, గ్రామంలో నిత్య సేవకుడిగా ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న తనకు వచ్చిన సదా అవకాశంలో గ్రామస్తులంతా ఐకమత్యంతో ఉండి ఉంగరం గుర్తుకు ఓటేసి తమకు విజయాన్ని కట్టబెట్టాలని వేడుకొన్నారు.
నువ్వు ఏమంటున్నావు ఎలా? నీ దౌర్జన్యం చూపిస్తున్నావు. నువ్వు డీజే మా ప్రజలు రెచ్చగొట్టి, యూత్ రెచ్చగొట్టి, నువ్వు కొట్లాట పెట్టి మా ఊర్లో మేము కొట్టిన సాక్షి చేస్తున్నామన్నా. నువ్వు అర్థం చేసుకో, నీ శాశ్వతం కాదన్న అధికారము, నువ్వు ఐదు సంవత్సరాలన్నా.
అనంతరం కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి పూజారి మాధవి భర్త లక్ష్మయ్య మాట్లాడుతూ, గతంలో తాను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా కొనసాగినప్పుడు చేసిన అభివృద్ధే గ్రామంలో కళ్ల ముందు సాక్షాత్కరిస్తుందని, గడిచిన పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు.
నేను కూడా ఏమంటున్నా, పది సంవత్సరాల నుండి కాలేనా, నేను ఊర్లో నా విలేజ్లో ఎవరికైనా ఆపద వచ్చినా ఏదైనా నేను వస్తున్నా, బయటకు వచ్చినా నా జనాలకు తెలుసు, ఈరోజు నా ప్రజలకు తెలుసు. నేను ఎవరు విమర్శించలేదన్నా, అర్థం చేసుకోండి.
బీఆర్ఎస్ నాయకుడు వీరేశం భారాస ప్రభుత్వం ఏర్పాటు అనంతరం తొలి దఫా ఎన్నికల్లో ఎస్సీ అభ్యర్థిని మరోమారు ఎస్టీ అభ్యర్థిని గెలిపించుకొని ఒకే ఒక్క సీసీ రోడ్డు వేశారని, వాగులో నుండి అక్రమంగా తరలిస్తున్న ఇసుక డంపును తన ఇంటి చుట్టూరా దేవాలయం వరకు సీసీ రోడ్డు వేసుకునేందుకు ఉపయోగించుకున్నాడని తెలిపారు.
చేస్తున్నాము. నేను రెండు వేల ఆరో సంవత్సరంలో సర్పంచ్గా ఎన్నో ఎన్నుకోబడ్డారు. రెండు వేల పదకొండు వరకు ఈ గ్రామ అభివృద్ధి నేను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, అది కొన్ని విషయాలు చెప్పేశాను.
నేను ఆ రోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు వరకు ప్రజలకు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి.
అలాంటి ఉత్తముడు నలభై ఏళ్ల జీవితంలో ఎస్సీ ఎస్టీ బీసీలను ఆదరించిన ప్రజలు సుదీర్ఘకాలం తర్వాత వచ్చిన ఒక్క అవకాశానికి గ్రామస్తులంతా కలిసికట్టుగా తనకు అండగా నిలవాలని ప్రాధేయపడడం విడ్డూరమన్నారు.
మన భీమారం బ్రిడ్జి కానీ, టోల్ గేట్ నుండి ఉడతాల వరకు బీటీ రోడ్డు కానీ, భీమారం అసంపూర్తిగా ఉన్న గ్రామ పంచాయతీ కంప్లీట్ చేసినాను, స్కూల్ బిల్డింగ్ కట్టించినాను, కంపౌండ్ కట్టించినాను, గ్రామ పంచాయతీ కంపౌండ్ కట్టించినాను, ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేసినాను, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసినాను.
గ్రామంలో పేద రైతుల భూములను కొల్లగొట్టిన నాయకుడికి సర్పంచ్ అయ్యే అర్హత లేదన్నారు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈ తండాలో విద్యుత్ పోల్స్ కరెంట్ ఏర్పాటు మనమే చేసినాం, ఎస్టీబీసీ కాలనీలో మనమే ఏర్పాటు చేసినాం, ఊరెంకలంలో కరెంట్ పోల్స్ మనమే ఏర్పాటు చేసినాం, ఊర్లో అన్ని సీసీ రోడ్లు మనమే చేయించినాం.
తాను సర్పంచ్గా ఆస్తులు కూడగట్టలేదని తెలిపిన లక్ష్మయ్య ప్రస్తుతం తాను తన తల్లిదండ్రుల హయాంలో నిర్మించిన ఇందిరమ్మ ఇంటిలోనే నివసిస్తున్నానని తెలిపారు.
గడిచిన పది సంవత్సరాల నుండి మీ కేసీఆర్ ముఖ్యమంత్రి, అంజన్న ఎమ్మెల్యే ఉండి ఈ గ్రామ అభివృద్ధికి వీళ్ళు నోచుకోలేదు.
తనపై భూమి ఎక్కువగా ఉంది అని చేసిన ఆరోపణల్లో వాస్తవాన్ని రుజువు చేయాలని, తన పేరిట గాని తన భార్య పేరిట గాని చెరో నాలుగు ఎకరాలు ముప్పై గుంటల భూమి మాత్రమే ఉందని, అంతకు మించిన భూమి ఉంటే రచ్చకట్ట వద్ద రుజువు చేయాలని సవాల్ విసిరారు.
వా వీరేశం అనే వ్యక్తి ఫస్ట్ దఫా ఎస్సీ గిరిబాబుని గెలిపించిండు, సువర్ణ గిరిబాబుని గెలిపించిండు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. రెండో దఫా ముల్లోనిగడ్డ తండా రాములు నాయకుని గెలిపించుకున్నాడు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఒకే ఒక సీసీ రోడ్ వేసిండు. మా గ్రామంలో పక్కన వాగుంటది, పేద పిల్లలు వాళ్ళ బతుకుదెరువు కోసం ఉసుక తెచ్చి డంపు చేసుకుంటే దాదాపుగా మూడు వందల ట్రిప్పుల ఉసుకను తీసుకొని ఆ ఆ సీసీ రోడ్డు ఆ ఉసుకతోనే ఆయన ఇంటి చుట్టుముట్టే రేడేసుకున్నాడు.
అట్లా సైకిల్ తక్కెడ బాటుతో వర్తక వ్యాపారిగా వలస వచ్చి ఊరిని కొల్లగొట్టి ఆస్తులు కూడగట్టిన చరిత్ర, తాండాలను పంచాయతీలుగా కానివ్వకుండా అడ్డుపడిన ఘనత కూడా వీరేశానికే దక్కుతుందని పేర్కొన్నారు.
ఆయన ఇంటి ముందర నుండి ఇంటి వెనుకకి వెళ్ళి హనుమాన్ టెంపుల్ వరకు ఆ సీసీ రోడ్ వేసిండ్రు. కొన్ని పది సంవత్సరాలలో నేను ఐదు సంవత్సరాలలో చేసిన అభివృద్ధి కనబడుతుంది.
బడుగు బలహీన వర్గాల అభ్యర్థిగా గ్రామ ప్రజలు తమను ఆదరించాలని, ఇరవై ఏళ్ల అభివృద్ధి చేసి చూపిస్తానని, తమకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి పూజారి మాధవి లక్ష్మయ్యకు విజయాన్ని కట్టబెట్టాలని కోరుకున్నారు.
బిల్డింగ్లు కానీ, సీసీ రోడ్డు కానీ, బీ బీటీ రోడ్డు కానీ, బిల్డింగ్లు కానీ ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఇంకొక అవకాశం ఆయన ఏం చేసిందంటే, గడిచిన నలభై సంవత్సరాలు నాకు అవకాశం రాలేదు, జనరల్ వచ్చింది, ఎస్సీలు అయినరు, బీసీలు అయినరు, ఎస్టీలు అయినరు.
చూడాలి మరి భీమారం గ్రామంలో అధికార ప్రతిపక్ష పార్టీ అభ్యర్థుల మధ్య జరుగుతున్న హోరాహోరీ పోరులో భీమారం బాద్షాగా ప్రజలు ఎవరిని నిర్ణయిస్తూ ఎవరిని ఆశీర్వదించి పట్టం కడతారో వెయిట్ అండ్ వాచ్. చూస్తూనే ఉండండి Cmy Tv.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జ్వరం లేదు. ఈ పీరియడ్ ఈ ఈ పీరియడ్ జ్వరం వచ్చింది కాబట్టి నేను గీత మా వైఫును మా వైఫును గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడము నా గ్రామ ప్రజలందరూ కలిసి కట్టుగా తండా ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి బలవంతంగా మీరు ఉండాలని మా గీతను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి నేను భీమారం గ్రామానికి ఉప సర్పంచ్గా ఉన్నా ఉన్నా ఉప సర్పంచ్గా ఉన్నా ఎన్నో కార్యక్రమాలు చేసిన, తండాల్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ చాలా చేసిన. ఇంకా కొన్ని ఊరెంకి తండాల ఒక డ్రైనేజీ చేసేది ఉండే ఆ టైంలో మనకు ఎస్డిఎఫ్ గ్రాంట్ కింద శాంక్షన్ అయింది ఫైవ్ ఐదు లక్షల రూపాయలు. దాన్ని మేము చేద్దామన్న టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆ ఊరికి ఆగిపోయింది. ఆ డ్రైనేజ్ పని కూడా నేను సర్పంచ్గా ఎన్నికైన తర్వాత నా గ్రామాన్ని డ్రైనేజీలు ఊరెంకి తండాల డ్రైనేజ్ చేస్తా, ఈ గ్రా ఈ తండాల సీసీ రోడ్లు కొన్ని మిగిలిపోయినాయి అవి కూడా పూర్తి చేస్తా, నా గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేస్తా. ఊరిలో వీధి లైట్లు వీధి లైట్లు వేయించాం. గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు పోయినా వీధి లైట్లు, కరెంటు ప్రాబ్లం లేకుండా చూసాం. కరెంటు స్తంభాలు ఫిట్ చేసిన, ఎస్సీ వాడలో కానీ ఊర్లో కానీ ఏ ప్రతి ఒక్క దగ్గర గ్రామాన్ని అభివృద్ధి ఉండి ముందరుండి అభివృద్ధి చేసిన నాకు సర్పంచ్ రాలేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు జనరల్ స్థానం వచ్చింది కాబట్టి నేను జనాల ప్రజల ప్రజల తోడ్పాటుతోని, ప్రజల ప్రోద్బలంతో, ప్రజల కోసం నేను ఎలక్షన్ల నిలబెట్టిన మా మిసెస్ మా బా మా గీతను. కాబట్టి నేనేం తెలియజేస్తున్నా ఈరోజు వాళ్ళు అధికారం ఉంది, నేను చెయ్యను కాదు అన్నా. ఈరోజు కూడా నేనేమంటున్నా, రేపు మేము బంపర్ మెజార్టీతో గెలిచిన తర్వాత మీరే నాకు పిలిచి చెప్తారు, మీరే ఈ విలేజ్ భీమారంలో గట్టి అభ్యర్థి ఎవరంటే వీరేశం అనే పేరు చెప్తారు. కాబట్టి నేను నా గ్రామాన్ని గుడులు, ఊర్ల తండాల గుడులు, నేను నేను ఉన్న ఐదు సంవత్సరాల నా ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా తీర్చిదిద్దాము. మరియు మేము ఎలాంటి అన్యాయం చేయము, మోసం చేయము, మాకు అవసరం లేదు. వాళ్ళు రెచ్చగొట్టే పని చేసినా కూడా మేము రెచ్చిపోతలేము. యువకులు రెచ్చిపోకండి. మీకు అందరికి వేడుకుంటున్నా, నా గ్రామ ప్రజలు కూడా వేడుకునేదంటే, మనం పదకొండు తారీఖు నాడు మనం చేసిన అభివృద్ధి, మనం చేసిన సేవ ప్రజలకు గుర్తుంటుంది. ఖచ్చితంగా మనం భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. ఇంకోటి, ఈరోజు మనకు తండాల ముల్లోనిగడ్డి తాండాల మన ప్రచార నిమిత్తమై ఇచ్చినాం. వాళ్ళు వచ్చిర్రు, కావాలని డీజే తీసుకొచ్చి మనకు డీజే తీసుకొచ్చి మన దగ్గర పెట్టి డిస్టర్బ్ చేసి మన రెచ్చగొడుతురు. మీరు ఎలాంటి రెచ్చగొట్టిన ఎలాంటి దానికి మీరు వాళ్ళు దౌర్జన్యం చేసినా సరే మా కోసం ఒక్కసారి ఓపిక పట్టి మీరు భీమారం గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడండి. మమ్మల్ని ఎంటుండి గెలిపించి మీరు ఊరి అభివృద్ధి చూసుకోండి. ఊరిని నేను చెప్తున్నా కదా, నా ఉన్న ఐదు సంవత్సరాల నా ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరు తెలియజేస్తున్నా. నేను అక్కడ ఉండను. అధికారం మన దగ్గర మన దగ్గరకు వస్తుంది. మనం న్యాయంగా ఉన్నాం కాబట్టి ప్రజల అండ, ప్రజల బలము, ప్రజల మనం అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ప్రజలు నా ఇంటున్నారు కాబట్టి నేను అధికారంలో పోను. అధికారం నాకు తానికి వస్తుంది. నేను ఎప్పుడు కూడా ఒకరిని చీటింగ్ చేయను, ఒకరిని నేను కావాలి నాకు పదవిని అడగను. నేను అభివృద్ధి చేసే అధికారమే నాకు వస్తుంది. నేను చెప్తున్నా కదా, ఈరోజు అధికారం నాకు వస్తుంది. నేను ఖచ్చితంగా ఊరి గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతా, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని మీ అందరికి తెలియజేస్తున్నా. బీఆర్ఎస్ అభివృద్ధిలో ఇంటింటికి నల్లా ఇచ్చినాము, మిషన్ భగీరథ ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, షాది ముబారక్ ఇచ్చినాము, సీసీ రోడ్లు వేసాము, డ్రైనేజ్ వేసాము, రైతు బంధు ఇప్పించినాము, రైతులకు రైతు బీమా ఇప్పించినాము. మనం చేయని పని లేదు. ఇంకోటి, వీధి లైట్లు వేసినాము. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ కిట్ ఇచ్చినాము. ఆడపిల్లలు అక్క చెల్లెళ్ళు మనకు డెలివరీ అయితే కేసీఆర్ కిట్ ఇచ్చినాము. ఈ ప్రభుత్వం వచ్చినాక ఎటువంటిది రాలేదు. మనకి ఇచ్చిన హామీలన్నీ ఒక బస్సు ఫ్రీ తప్ప వేరే హామీలు నెరవేర్చలేదు. కొన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, అది ఇప్పుడు ఇప్పుడు ఇస్తుండు. మళ్ళా నేనేమంటున్నానంటే నువ్వు ఇయ్యి ఇందిరమ్మ ఇండ్లు గ్రామాలకు అభివృద్ధి చేయి, తోడ్పాడు, కానీ ఒకరి పైన చేయొద్దు. మేమేమంటున్నామంటే మేము ఎన్నో పనులు చేసినాము. అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే గారు మాకెంట ఉండి నడిపించిండు, మేమేం అడిగినా ఇచ్చిండు. మాకు ఎలక్షన్ మూమెంట్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక తండకు శాంక్షన్ చేసిండు సీసీ రోడ్డు డ్రైనేజీలు. అవి అటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కొన్ని కార్యాల అనుకోని కార్యాల వల్ల ఓడిపోయినందున ఇంకోటి ఆయన గెలిచిన తర్వాత అవన్నీ ప్రొవిజన్ క్యాన్సిల్ చేయించిండు. ఇంకొకటి ఊర్లో స్కూల్ కట్టించినాము, మాకు మూడు తరగతి గదులు వస్తే కూడా కట్టించినాము. డ్వాక్రా బిల్డింగ్ కట్టించినాము. డ్వాక్రా బిల్డింగ్ కూడా స్లాబ్ వరకు బిల్లు వచ్చిన తర్వాత మేమే కట్టించినాము, మా చేయకుండా పెట్టి మేము ఎవరి దాని ఎవరు తీసుకోలేదు. స్కూల్ బిల్డింగ్ కట్టించినాము. స్కూల్లో పిల్లలకు బాగాలేకుండా పాత బిల్డింగ్ కూలిపోయేటట్టు అయితే అది ఎప్పుడో ముప్పై ఏళ్ళ ముప్పై ఐదు ఏళ్ళ ఇప్పుడు కట్టిన బిల్డింగు మొత్తం పర్రెలు వాసి అంతా కూలిపోతుంది. అటువంటి స్కూల్ బిల్డింగ్ కూలగొట్టించి నేను డిప్యూటీ సర్పంచ్ ఉన్న రామ్ నాయక్ సర్పంచ్ ఉన్న హయాంలో మొత్తం డిస్మెంటల్ చేసి కొత్త బిల్డింగ్ కట్టించినాము. బా స్కూల్లో బాత్రూమ్ కట్టించినాము. అంగన్వాడీ బిల్డింగ్ ముందర బాత్రూమ్ కట్టించినాము. గ్రామ పంచాయతీ భవనము బాత్రూమ్ కట్టించినాము. ధనవంతుని అని చెప్పుకోలేదు, నేను ధనవంతుని కాదు. ధనవంతుని అయినా నేను ఊరి గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతా తప్ప ఎవరి దౌర్జన్యాలకు ఎవరి అరాచకాలకు నేను పాల్పడను. నా ఎంటున్న యువకులను నేను కాపాడుకుంటా, అభివృద్ధిని చేస్తా, గ్రామ ప్రజలకు కాపాడుకుంటా తప్ప నేను దౌర్జన్యం చూపాను. నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ పుట్టి బూటక మాటలు. ఆయనకు మాకు అపోజిషన్లో పడ్డా లక్ష్మయ్య కూడా పదిహేను ఎకరాలు ఉంది, పొలం ఉంది, పైసలున్నాయి, అన్నున్నాయి. ఆయన కూడా కుబేరుడే. కానీ ప్రజలకు పెట్టే మనసు లేదు, ప్రజలు ఆడుకునే మనసు లేదు. నేనేమంటున్నా, ఈరోజు కూడా ఊర్లో ఎవరు చనిపోయినా నేను పోయి ఆదుకొని ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ చావులకు ఉన్నంతసేపు ఉండి చేస్తున్నా. పెళ్ళిళ్ళైనా మా అమ్మ నాయన మా అమ్మ నాయన చెప్పినావు కాబట్టి నేను ఇక్కడ పుస్తకమెట్టలు ఇప్పిస్తున్నా. నేను గ్రామానికి అభివృద్ధి చేస్తా తప్ప నేను గ్రామాన్ని ఎప్పుడు నేను ఖరాబ్ చేయను. మీ అందరికీ తెలియదు కూడా నేను ఎప్పుడు అన్యాయం చేయను, నాకు మోసం అని తెలియదు. నువ్వు కావాలంటే నా గ్రామ ప్రజలు తెలుసుకో. నాకు అపోజిషన్ ఉన్నోళ్ళు నా మీద విమర్శలు చేస్తారు, అది నమ్మొద్దు మీరు. నేను చేసే అభివృద్ధే మీరు గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నాను. గ్రామంని రియల్ ఎస్టేట్గా మార్చలే.
ఎవరు అమ్ముకున్నారు, ఎవరికో ఇప్పించినాము. మేము రెండు రూపాయలు కమిషన్ తీసుకున్నాము, కొన్ని కొనుక్కున్నాము. నా పొలాలు ఉన్నాయి, నాకు పంట పడుతుంది, తోట ఉంది, దాని మీద వచ్చే ఆదాయంతో కొన్ని ల్యాండ్లు కొన్నా, పొలాలు కొన్నా, కొన్ని చేసుకున్నాము. అప్పులు ఉన్నాయి నాకు, మీకు తెలియదు కదా అవన్నీ. నేనేమంటున్నా, నేను ఎప్పుడు అడ్డాగా చేయలే, ఏం చేయలే. ప్రతి ఒక్కరూ చేసిర్రు, పెద్దోళ్ళు చేసిర్రు. మేము చిన్నోళ్ళము, చిన్నగా చేసినాం, మేము పెద్ద పెద్దోళ్ళు చేసుకుర్రు. మేము కూడా ఖర్చుల కోసం కష్టపడ్డాం. ఏం చేయలే చేస్తున్నారు అంటే మన గ్రామాన్ని ఉంగరం గుర్తు కోటేసి గెలిపిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నా. నేను ఎలాంటి చేయను. ఏం కావాలో మన ఊర్లో గుడులు కానీ, బడులు కానీ, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కొన్ని కరెంటు స్తంభాలు కూడా అవసరం ఉన్నాయి. ప్రతి ఒక్కటి నేను ముందు చేసి నా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని నా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, హామీ ఇస్తున్నాను. నేను ఉండి చేపిస్తా. నేను ఎలాంటిది దౌర్జన్యాలు, మోసాలు మాకు లేవు. నా గ్రామ ప్రజలకు తెలుస్తుంది. నేను ఇప్పుడు కూడా ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా నా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాని. పదకొండో తారీఖు నాడు ఉంగరం గుర్తుకు ఓటేసి భీమారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి గీతా ఎలుకూర్తి గీతా వీరేశం గుప్తా, నేను పదకొండో తారీఖు నాడు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నా గ్రామ అభివృద్ధికి తోడ్పడతా. మీ ప్రజల సహకారంతో నేను ముందుకు ఊరి గ్రామాన్ని ముందుకు తీసుకోపోతా. నాకు ప్రజల ప్రజల అండ ఉంది, ప్రజల న్యాయంగా నాకు పనిచేస్తురు. నేనున్న అన్యాయం చేయలే కాబట్టి నాకు ఖచ్చితంగా నా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాని నేను మీ అందరికి ప్రజల్లో ఉంటానని తెలియజేస్తూ, నేను ఎవరు విమర్శిస్తలేనన్నా అర్థం చేసుకోండి. ఏమంటే ఈరోజు భీమారంలో భారీ మెజార్టీతోనే గీతమ్మ గెలుస్తాయి. గీతమ్మని గెలుపుతామా? మన హక్కులు కాపాడుకుందామా? మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామా? నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు
ఊరికే ఊళ్ళో వచ్చి ఏ ములన్గడ్డ మన సైడ్ ఉన్నది, కొన్ని ఓట్లు చింపుకుందామని చెప్పి ప్లాన్ చేసి మన అందరినీ భయగురి గురి చేస్తున్నారు. కాబట్టి మనం అందరం ఉంగరం గుర్తు ఓటేయాలి. ఇప్పుడే లక్ష్మయ్య లాంటి వాడు పెద్ద రెచ్చ కొడితే ఎంటుండే వాళ్ళు వద్దు, మనం ఓట్లు వాడే స్థితికి తీసుకురావాలనేది మాత్రము అది లేదు. అదే లక్ష్మయ్య ఏమైనా చూసుకుందాం, ప్రభుత్వం మనది ఉన్నది, ఊళ్ళో మనం ఉన్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఇంత దౌర్జన్యం చేస్తే అదే సైడ్కి ఒక మాట మాట్లాడితే మేము వింటున్నాం, సైడ్ వద్దు ఇట్లా చేయొద్దు అని చెప్పి మేము అంతా మద్దతు ఉన్నాం. కాబట్టి ఇది సంపూర్ణంగా మేము నింద నిండుగా కూర్చున్నాం. కాబట్టి ఈ యూత్ యువకులు మనకు సంపూర్ణ మద్దతు ఉన్నది కాబట్టి ఆ మద్దతు ఓర్వజాలక వాళ్ళందరూ కలిసి కట్టుకట్టుగా ఏమన్నా చేసి కొన్ని కేసులు పెడితే పెద్ద పెద్ద లాంటి వాళ్ళు ప్రచారానికి బంద్ కావాలి, ఈ కేసులు చేస్తే వీళ్ళకు మనకు ముందుకు పోతాము, వీళ్ళని ఉండవ జైలు వేస్తారు, ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటే ఏం చేస్తారు, మనకు అధికారం మనకు వస్తుంది. కాబట్టి అలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కొంచెము కృషి సాధించి ఉంగరం గుర్తుకే ఓటేయాలి. వాళ్ళు లాస్ట్గా ఇవాళ డీజే పెట్టారు కాబట్టి మనం పదకొండు తారీఖు నాడు ఇట్లో డీజే రెండు పెట్టి డ్యాన్స్ చేస్తాం. కాబట్టి మనం అందరం ఇంట్లో.
కాబట్టి మీకు అందరికి మేము ఏం చేయం కాబట్టి వీళ్ళు కీలుగా తీయము. వాళ్ళంటి వాళ్ళు ఇంకా ఉంటే మన ఊరు ఇంకా దరిద్రం పట్టిపోతుంది. చిన్న చిన్న పేదల పిల్లలకు కూడా మన రాజకీయం అనేది తెలిసిపోయింది. వాళ్ళేమో చిన్నోళ్ళు కనబడరు, పెద్దోళ్ళు కనబడరు. ఎంత పెద్దోళ్ళైనా చిన్నోడైనా ఏం రా అని మాట్లాడతాడు, మనం ఏమన్నా అని మనం మాట్లాడతాం. కాబట్టి మనం అందరం ఏకదాటుగా యూత్ యువకులు మన ఎంబడి ఉండరు కాబట్టి వాళ్ళు ఓర్వదాలక ఎట్లా చేయాలి, వీళ్ళని విడగొట్టాలని ప్లాన్ చేస్తారు కాబట్టి వాళ్ళ చేత కాదు. మొన్న వచ్చిందే మూడు రోజులు టైం ఉన్నది. ఆ మూడు రోజుల ఇదే మద్దతు మనకు ఉంటుంది కాబట్టి ఈ తగ్గ మంచి మెజార్టీతో గెలిపించి, ఇంతకు ముందు కూడా మనం ఎన్నోసారి అయినా ఉంగరం గుర్తు వచ్చింది, ముచ్చటగా మూడోసారి వచ్చింది కాబట్టి మన ఈ గుర్తును చూసి మనం ఉంగరాలు ఉంటాయి కాబట్టి మనం సింబల్ ఉండవు లోపలికి మనం ప్రతి ఒక్కరికి ఉంగరం ఉంటుంది. ఆ ఉంగరం జ్ఞాపకం చేసుకొని మనం ఎవరి మీద దౌర్జన్యం చేస్తలేం కాబట్టి ఆ ఉంగరాన్ని మర్చిపోకుండా ఉంగరం గుర్తు ఓటేస్తామని ఆశిస్తూ మేము ముగిస్తున్నాం.
నా పేరు పూజారి లక్ష్మయ్య. రేపు పదకొండవ తారీఖు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పూజారి మాధవి, మా భార్య అయిన శ్రీ పూజారి మాధవి లక్ష్మయ్య గారు ఫుట్బాల్ గుర్తు తరపున పోటీలో దిగుతున్నాము. ఇంకా నేను రెండు వేల ఆరో సంవత్సరంలో సర్పంచ్గా ఎన్నో ఎన్నుకోబడ్డారు. రెండు వేల పదకొండు వరకు ఈ గ్రామ అభివృద్ధి నేను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రతాప్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, అది కొన్ని విషయాలు చెప్పేశాను. నేను ఆ రోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు వరకు ప్రజలకు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. మన భీమారం బ్రిడ్జి కానీ, టోల్గేట్ నుండి ఉడితాల వరకు బీటీ రోడ్డు కానీ, భీమారం అసంపూర్తిగా ఉన్న గ్రామ పంచాయతీ కంప్లీట్ చేసినాను, స్కూల్ బిల్డింగ్ కట్టించినాను, కంపౌండ్ కట్టించినాను, గ్రామ పంచాయతీ కంపౌండ్ కట్టించినాను, ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేసినాను, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసినాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈ తండాలో విద్యుత్ పోల్స్ కరెంట్ ఏర్పాటు మనమే చేసినాం, ఎస్సీబీసీ కాలంలో మనమే ఏర్పాటు చేసినాం, ఊరంగంలో కరెంట్ పోల్స్ మనమే ఏర్పాటు చేసినాం, ఊర్లో అన్ని సీసీ రోడ్లు మనమే చేయించినాం. గడిచిన పది సంవత్సరాల నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి, అంజన్న ఎమ్మెల్యే ఉండి ఈ గ్రామ అభివృద్ధికి వీళ్ళు నోచుకోలేదు. వా వీరేశం అనే వ్యక్తి ఫస్ట్ దఫా ఎస్సీ గిరిబాబుని గెలిపించిండు, సువర్ణ గిరిబాబుని గెలిపించిండు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. రెండో దఫా ముల్లోనిగడ్డ తండా రాములు నాయకుని గెలిపించుకున్నాడు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఒకే ఒక సీసీ రోడ్ వేసిండు. మా గ్రామంలో పక్కన వాగుంటుంది, పేద పిల్లలు వాళ్ళ బతుకుదెరువు కోసం ఉసుక తెచ్చి డంపు చేసుకుంటే దాదాపుగా మూడు వందల ట్రిప్పుల ఉసుకను తీసుకొని ఆ ఆ సీసీ రోడ్డు ఆ ఉసుకతోనే ఆయన ఇంటి చుట్టూ మూడే రేడేసుకున్నాడు. ఆయన ఇంటి ముందర నుండి ఇంటి వెనకకి వెళ్ళి హనుమాన్ టెంపుల్ వరకు ఆ సీసీ రోడ్ వేసిండ్రు. కొన్ని పది సంవత్సరాలలో నేను ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కనబడుతుంది. బిల్డింగులు కానీ, సీసీ రోడ్డు కానీ, బీ బీటీ రోడ్డు కానీ, బిల్డింగులు కానీ ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేదు.
ఇంకొక అవకాశం ఆయన ఏం చేసిందంటే, ఇంకా గడిచిన నలభై సంవత్సరాలు నాకు అవకాశం రాలేదు, జనరల్ వచ్చింది, ఎస్సీలు అయినరు, బీసీలు అయినరు, ఎస్టీలు అయినరు, ఇప్పుడు తప్పితే మళ్ళీ నలభై సంవత్సరాలు నాకు అవకాశం రాదంటుండు. నాయన మా ఊర్లో నీకు అవకాశం వద్దు, మా ఊరి పేద రైతుల పొలాలన్నీ గుంజేసుకున్నావు, నేను నేను ఉంటున్నది ఇందిరమ్మ ఇల్లే, అది రెండు వేల మూడులో మా అమ్మ కట్టించింది. ఈ రోజు వారు ఆ రోజు నేను సర్పంచ్ అయ్యి ఆస్తులు అంతస్తులు కూడకట్టుకోలేదు. ప్రత్యర్థి నా మీద ఆరోపణ చేస్తున్నాను, ఇందాక తెలిసింది మీడియా వారు అడిగిన ప్రశ్నకు సమాధానం. నా భార్య పేరు నాలుగు ఎకరాల ముప్పై గుంటలు, నా పేరు నాలుగు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి ఉంది. పది పదిహేను ఎకరాల భూమి ఉందంటే రచ్చకట్ట కాడికి రా, రేపు పొద్దుగాల సవాలు విసురుతున్నా, ఇంతకంటే ఎక్కువ ఉంటే నీకు నీ అన్నదమ్ములకు మన ఊర్లో ఒక్కొక్కరికి పది పది ఎకరాలు ఉన్నది. నవాపేట మండల్లో, ఈ రాజాపూర్ మండల్లో, కొందూరు మండల్లో నీకు వందల ఎకరాల భూములు ఉన్నాయి. నీవు వచ్చేటప్పుడు ఈ ఊరికి పక్క ఊరికి వెళ్ళి అట్లాస్ సైకిల్ ఒక దగ్గర బాటలు తీసుకొని వచ్చినావు. నా దృష్టిలో నువ్వు మరో ఆంగ్లేయుడవు. వర్తక వ్యాపారానికి వచ్చి ఈ ఊరును దోచుకొని దాచుకొని షాద్నగర్లో మీకు మూడు మూడు నాలుగు ఐదు అంతస్తుల బిల్డింగులు, నీకు ఫార్చునర్ కారు వచ్చింది. నీవు సర్పంచ్ గెలిస్తే వెనక ముందర సర్పంచ్ అని పేరు రాసుకున్నావు తప్ప ఈ గ్రామ అభివృద్ధి చెయ్యవు. ఎందుకంటున్నా అంటే ఇక్కడ ఉన్నది నల్లమల్ల పులిబిడ్డ రేవంత్ అన్న, షాద్నగర్ నియోజకవర్గంలో వీర్లపల్లి శంకర్ అన్న. ఇక్కడ నన్ను బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ నేను నన్ను గెలిపిస్తే వీళ్ళందరితో నాకు అనువుగా ఉన్నది. నేను వాళ్ళకి అది దగ్గరగా ఉన్నా ఈ గ్రామానికి కావాల్సిన సీసీ రోడ్లు, మోరీలు, పింఛన్లు ఇట్లా చెప్పుకుంటా పోతే గతంలో నేను చేసిన పనులు ఎట్లయితే ఉన్నాయో అదే విధంగా మళ్ళా ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు కనిపించే పనులు చేసే బాధ్యత నా మీద ఉన్నది, నేను చేస్తా. అయ్యా నీకు అవకాశం ఈ ఊర్లో లేదు. ఎందుకంటే ప్రత్యేక గ్రామ పంచాయతీలు మా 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 తండాలు మా హక్కులని ఏడుపడ్డ గ్రామ పంచాయతీని రాకుండా చేసింది నీవు నాయన. ప్రజలకు వచ్చిన అవకాశాన్ని నోట్ల మన్ను కొట్టి కొంతమంది విధవలను పట్టుకొని పోయి వచ్చిన గ్రామ పంచాయతీ కలెక్టర్ గారి దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర పెట్రోల్ బాటిల్ పట్టించుకొని నాటకాలు ఆడి వాళ్ళ అవకాశం చేజార్చుకున్నావు. ఇలా వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళకు ఉంటే వాళ్ళకు ఒక ఎమ్మెల్యే, ఒక ఒక సర్ ఒక సర్పంచ్, ఉప సర్పంచ్, ఎనిమిది మంది మెంబర్లు, ఒక గ్రామ పంచాయతీ, ఒక కావలికారు, ఒక కారోబారు, ఇట్లా వాళ్ళ అభివృద్ధి వాళ్ళకి అవుతుండే వాళ్ళ నోట్లే మన్ను కొట్టినావు. ఇలా ఇంకా గతంలో మా తమ్ముడు సీను నాయకు సర్పంచ్గా ఈ తండావాసులంతా ఎస్టీలకు వచ్చింది కాబట్టి ఏకగ్రీవం చేస్తామనుకున్నారు. నీవు ములుగడ్డ రాములు నాయకు తీసుకొచ్చి పోటీ చేపించి తమ్ముని పదోట్లో ఓడగొట్టినవు. ఆ రోజు మా తమ్ముని ఏకగ్రీవంగా చేసింటే ఈ రోజు నీకు అవకాశం వస్తుండే కదా. గతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే సర్పంచ్ గెలిచిండు, ఈ రోజు నన్ను చేయమంటే నీకు ఒక అవకాశం ఇస్తుండే కదా. మంది నోట్లలో మంది కొట్టేటోడవు నీవు, ఉన్న భూమిని సాగు చేసినోడవు, వచ్చిన తండా గ్రామ పంచాయతీ ఎడగొట్టినోడవు, మీకు అవకాశం ఎందుకు నాయన? చాలు, నువ్వు మా ఊరికి చేసింది ముల్యామూట చదువుకొని మా ఊరిని వదిలేసిపోనాయన. మేము బడుగు బలహీన వర్గాలం, ఎస్సీలం, బీసీలం, ఎస్టీలము, మా ఊరిని మేము పరిపాలించుకొని మా అభివృద్ధి మేము చేసుకుంటామని మీడియా సమక్షంగా నేను ఒక్కసారి తెలియజేస్తున్నా. నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది కాబట్టి మా గ్రామస్తులందరూ ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ అందరికీ రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేస్తున్నా.